రేపు కర్ణాటకలో పర్యటించనున్న నరేంద్ర మోదీ, మూడు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రారంభించనున్న ప్రధాని. ఆపరేషన్ సింధూర్లో ఐదు పాక్ యుద్ధ విమానాల్ని కూల్చేశామన్న వైమానిక దళాధిపతి A P Singh, S four hundred రక్షణ వ్యవస్థలతో అద్భుత ఫలితాలు సాధించామని వెల్లడి. తెలంగాణలో భారీ పెట్టుబడులకు ముందుకొచ్చిన ఎన్టీపీసీ, సోలార్, వాయు విద్యుత్ రంగాల్లో ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు సిద్ధమని వెల్లడి. ఎన్టీపీసీకి అన్ని విధాలా సహకరిస్తామన్న C M Revanth Reddy. Phone tapping కేసులో ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదన్న బండి సంజయ్, బీఆర్ఎస్, కాంగ్రెస్ పరస్పరం సహకరించుకుంటున్నాయని ఆరోపణ. హైదరాబాద్లో దేశంలోని మొట్టమొదటి యానిమల్ స్టెమ్ సెల్ బయోబ్యాంక్ ప్రారంభించిన కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్, పశువుల వ్యాధి నిర్ధారణ కిట్లను ఆవిష్కరించిన కేంద్ర మంత్రి. దేశవ్యాప్తంగా ఘనంగా జరిగిన రక్షాబంధన్ వేడుకలు, ప్రధాని మోదీకి రాఖీ కట్టిన విద్యార్థులు, బ్రహ్మకుమారీలు, రాష్ట్రంలో అంబరాన్నంటిన రాఖీ సంబరాలు. రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు రోజులు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ.